Hi friends, welcome to my channel. నేను మీ రాధ. ఈరోజైతే ఈ వీడియోలో బిల్వదళం ప్రాముఖ్యత అయితే చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. శివలింగార్చనలో కూడిన శివపూజకు బిల్వపత్రం అత్యంత శ్రేష్టమైనదండి. శివార్చనలో మారేడుకు చాలా ప్రాముఖ్యత అయితే ఉందండి. ఈ మారేడు ఆకులతో శివుణ్ణి పూజించడం వల్ల మనకైతే చాలా చాలా మంచి జరుగుతుందండి. అనుకున్న పనులు నెరవేరుతాయండి. జన్మజన్మల పాపాలైతే తొలగిపోతాయండి. ఈ బిల్వపత్రం అపురూపమైనదండి. ఆకులు విశిష్ట ఆకారంలో అయితే ఉంటాయండి. మూడు ఆకులు ఒకే సమూహంగా ఉన్నట్టయితే కల్పిస్తాయండి. అలనాడు భక్త కన్నప్ప మారేడు దళాలతో శివుణ్ణి పూజించి మోక్షప్రాప్తి పొందాడని అయితే మనందరికీ తెలుసు కదండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ శ్లోకం శివస్థుతితో బహుళ ప్రాచుర్యం పొందింది. శివపురాణంలో బిల్వపత్రం విశిష్టత వివరించబడి ఉంది. పరమ పవిత్రమైన బిల్వపత్రంతో శివుణ్ణి పూజించడం వల్ల కలిగే ఫలం చాలా గొప్పది. బిల్వపత్రం లేదా మారేడు దళం ఆకులు ఎండినా కూడా పూజకైతే ఉపయోగిస్తారండి. కోటి ఏనుగుల దాన ఫలం, 100 యజ్ఞాల ఫలం, కోటి కన్యాదానాల వల్ల కలిగే ఫలం ఈ బిల్వపత్రం శివపూజకు సమర్పించడం వల్ల మనకైతే లభిస్తుందండి. సకల పాపాల నివారణకు ఈ బిల్వపత్రం ఒక్కటి చాలు అని చెప్తోంది శివపురాణం. ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో కలిసి భూలోకంలో నవవిహారం చేస్తుండగా అక్కడున్న వృక్షాల్లో మారేడు వృక్షం పార్వతీదేవికి కనిపించిందట. ఆ చెట్టు ఆకులు వింతగా కనిపించాయంట. ఆ ఆకుల్ని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకోగానే ఆకు నమస్కారం చేస్తూ, అమ్మా పార్వతీదేవి, నా జన్మ తరించింది నీ స్పర్శతో అందట. అందుకు బదులుగా ఏదైనా వరం కోరుకో అని పార్వతీదేవి అడిగిందట. అందుకు బిల్వపత్రం, నేను ఆకుగా పుట్టాను, ఆకుగా పెరిగాను, ఈ జన్మను సార్థకమయ్యేలా చూడు తల్లి అని వేడుకుందట. అందుకు పార్వతీదేవి సరేనని వరం ప్రసాదించిందట. అప్పటి నుంచి శివస్థుతి శివారాధనకు తప్పనిసరి అయిందంటండి బిల్వపత్రం. పార్వతీ ప్రసాదించిన వరం సార్థకమైంది. కైలాసనాథుడు ఎక్కువగా ఇష్టపడే వృక్షం మారేడు వృక్షం. సకల శుభాలు ఇచ్చే మారేడు వృక్షం పరమశివునికి అత్యంత ప్రీతికరం. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో నిత్యం శివపూజ చేయాలని పండితులైతే చెప్తున్నారండి. బిల్వదళం మూడు ఆకుల్ని కలిగి ఉంటుంది. ఇందులో కుడి ఎడమలు విష్ణు బ్రహ్మలైతే మధ్యలో ఉండేది శివుడు. మారేడుకే శివప్రియ అని మరో పేరు ఉంది. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుక్షు క్షీణిస్తుందంటారు. ఇది శివుడికి ఆజ్ఞా బిల్వం. ఇంటి ఆవరణంలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం, తూర్పున ఉంటే సౌఖ్యం, పశ్చిమాన ఉంటే సంతానాభివృద్ధి, దక్షిణాన ఆపదల నివారణ, వసంత గ్రీష్మంలో బిల్వంతో శివుణ్ణి పూజిస్తే అనంత కోటి గోదాన ఫలితం అయితే మనకి కలుగుతుందండి. Bilvadalam ప్రాముఖ్యత అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న చెట్టు అయితే ఇది మా ఇంటి పక్కన వాళ్ళ ఇంట్లో అయితే ఈ చెట్టు అయితే ఉందండి. మాకైతే అవైలబుల్గా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మేమైతే ఈ ఆకులైతే కోసుకోగలుగుతామండి. నాకైతే చాలా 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 ఆనందంగా అయితే ఉందండి ఈ చెట్టు ఉండడం వల్ల. ప్రతి సోమవారం అయితే ఆ పరమశివునికి ఇష్టమైన రోజు ఈ ఆకులతో అయితే నేను ఆయన్ని పూజించుకుంటానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మా ఇంటి పైనే. ఈ పైన మాకైతే అందుతాయండి ఈ ఆకులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో అందంగా ఉంది కదా. చూసే కొద్దిగా ఇంకా చూడాలనిపిస్తుంది. మనకైతే దండం అయితే పెట్టుకోవాలనిపిస్తుంది. Om Namah Shivaya, హరహర మహదేవ శంభో శంకర, కళహర కష్టహర హరహర పార్వతీపతే నమః. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇది మా ఇంటి పక్కనే అండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి. Bye bye.